చెప్పాలి ఒకసారి, తెలిసిన వాళ్ళు చెప్పండి ఒకసారి. ఏముంటాయండి దయ్యానికి? చెప్పాలి గట్టిగా. దయ్యానికి ఏముంటాయి రాజుగారు? దయ్యానికి ఏముంటాయి? ఇట్లా ఇట్లా ఒకసారి. దేవదూతలంట, నన్ను చూడాలి ఒకసారి. నీ చేతులు ఎలా ఉండాలి చూపెట్టు. దయ్యం, దయ్యపు శక్తులు చూపెట్టు, చూపెట్టమ్మా. దయ్యపు రాళ్ళు అంటే దాన్ని ఏమంటాము? మేకప్ వేసుకున్న వారు, లేకుంటే ఫేస్ దాన్ని ఏమంటామా? ఆ సం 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 చేసేవారందరూ కూడా ఇవి గోర్లు పెంచుకుంటారు, నానా రకాలుగా ఉంటారు దయ్యాలు. ఆ శక్తులన్నీ నా కాళ్ళ కిందకి వచ్చును గాక, నా యేసయ్య పాదాల కిందకి వచ్చును గాక. దరిద్రము, ఎంత దరిద్రం అంటే నా యేసయ్య అంటున్నాడు, నువ్వు నా పోలికగా ఉండి నన్ను దర్శించుకున్న దానిగా ఉండాలి. నీ చెయ్యి చాపగా నీ చెయ్యి పట్టుకోవాలి. నేను దయ్యపు గోర్లకు ఉండంటూ ఉండొద్దు. దయ్యపు శరబాల తులాందియ లేపొకసారి చూడు. Very good, very good. దేవునికి మహిమ గాక, దేవుని మీ చేతులను దీవించును గాక. Very good. ఏంటిదమ్మా అమ్మగారికి చెప్పిన కట్టర్ తీసుకురా, బ్లేడ్ తీసుకురా, ఏళ్ళు కోసేద్దామని చెప్పిన ఇల్లే. Very good. తల్లులు చూడు ఎంత చక్కగా ఉన్నారు, తల్లులు చూడు ఎంత చక్కగా ఉన్నారు. దేవుడు వాళ్ళందరినీ దీవించును గాక. దేవదూతలాగా ఉన్నారు యేసునామములో. దేవదూతలండి వారు, తల్లులందరూ కూడా, తండ్రులు తల్లులు దేవదూతలు. మీరు చూపెట్టమ్మా, చూసుకో అన్నట్టు పెడుతున్నావు తల్లి. హల్లెలూయా. అమ్మా మీరు బ్లేడ్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎలా ఉండాలి నీవు? నీ పవిత్రత.